అందరికీ నమస్కారం. నేను Dhanush Ranga. సోషల్ మీడియాను అనుసరించే ప్రతి ఒక్కరికి ఆమె స్వరం సుపరిచితమే. ఎలాంటి ఆడంబరాలు లేని స్వచ్ఛమైన గాత్రంతో కోట్లాది మంది హృదయాలను గెలుచుకున్న యువ సంచలనం. ఆమె పేరే మైథిలి ఠాకూర్. బీహార్లోని మధుబని జిల్లాలోని ఒక చిన్న గ్రామంలో జన్మించిన మైథిలి ఈరోజు భారతీయ జానపద శాస్త్రీయ సంగీతానికి ప్రపంచవ్యాప్తంగా ఒక ప్రచారకర్తగా మారింది. ఎంత చిన్న వయసులోనే ఆమె ఈ స్థాయికి ఎలా చేరింది, ఆమె ప్రయాణం ఎలా సాగింది అనే విషయాలు ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మైథిలి సంగీత ప్రయాణం తన ఇంట్లోనే మొదలైంది. ఆమె తండ్రి రమేష్ ఠాకూర్ స్వయంగా సంగీత విద్వాంసుడు కావడంతో ఆయనే మైథిలికి మొదటి గురువుగా మారారు. మైథిలితో పాటు ఆమె ఇద్దరు సోదరులు రిషవ్ మరియు అయాచి, వీళ్ళిద్దరు కూడా సంగీతంలో శిక్షణ పొందారు. ఈ ఠాకూర్ త్రయం కలిసి చేసే ప్రదర్శనలు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటాయి. కేవలం నాలుగేళ్ల వయసులోనే తాతగారి వద్ద సంగీత పాఠాలు నేర్చుకోవడం ప్రారంభించింది మైథిలి. పది ఏళ్లకే సంగీత పోటీలలో పాల్గొనడం ప్రారంభించింది. రెండు వేల పదిహేడులో రైజింగ్ స్టార్ అని ఒక జాతీయ టెలివిజన్ సింగింగ్ రియాలిటీ షోలో మైథిలి పాల్గొంది. ఆ షోలో ఆమె తన అద్భుతమైన ప్రతిభతో ఫైనలిస్ట్ వరకు చేరి యావత్ దేశం దృష్టిని ఆకర్షించింది. అసలైన మలుపు సోషల్ మీడియా ద్వారా వచ్చింది. తన ఇద్దరు సోదరులతో కలిసి పాడిన జానపద, భక్తి, శాస్త్రీయ గీతాలను యూట్యూబ్, ఫేస్బుక్ లాంటి సామాజిక మాధ్యమాలలో పోస్ట్ చేయడం ప్రారంభించింది. ముఖ్యంగా మైథిలి భోజ్పురి, హిందీ భాషల్లో ఆమె పాడిన పాటలు క్షణాల్లో వైరల్ అయ్యేవి. ఆమె స్వచ్ఛమైన గాత్రం, సాంప్రదాయానికి కట్టుబడి ఉండే ఆమె కట్టుబొట్టు ఆమెను మిగతా వారికంటే ప్రత్యేకంగా నిలబెట్టాయి. సోషల్ మీడియాను అనుసరించే ప్రతి ఒక్కరికి ఆమె స్వరం సుపరిచితం అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు అతి చిన్న వయస్కురాలైన ఎమ్మెల్యేలలో ఒకరిగా చరిత్ర సృష్టించింది. కేవలం తన గాత్రంతో కోట్లాది మందిని మంత్రముగ్ధుల్ని చేయడమే కాదు, ఇప్పుడు చట్టసభలోనూ తన గొంతుకను వినిపించడానికి సిద్ధమైంది. బీహార్ జానపద సంగీతానికి ప్రతీకగా నిలిచిన యువ సంచలనం మైథిలి ఠాకూర్ ఇప్పుడు రాజకీయాల్లోనూ సరికొత్త చరిత్ర లిఖించారు. కేవలం ఇరవై ఐదేళ్ల వయసులోనే శాసనసభ సభ్యురాలిగా ఎన్నికై బీహార్ అసెంబ్లీ చరిత్రలోనే అతి చిన్న వయస్కురాలైన ఎమ్మెల్యేగా రికార్డు సృష్టించింది. రెండు వేల ఇరవై ఐదు బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరపున దర్భంగా జిల్లాలోని అలీనగర్ నియోజకవర్గం నుంచి ఆమె పోటీ చేశారు. ఇది ఎంతో కీలకమైన నియోజకవర్గం. ఈ హోరాహోరీ పోరులో తన సమీప ప్రత్యర్థిపై అత్యధికమైన ఓట్లతో గెలుపొంది ఇరవై ఐదేళ్లకి అసెంబ్లీలో అడుగుపెట్టబోతున్నారు మైథిలి ఠాకూర్. సాంస్కృతిక రంగానికి చెందిన ఒక యువ ప్రతిభ నేరుగా ప్రజాప్రతినిధిగా ఎన్నికవడం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. మైథిలి ఠాకూర్ విజయం ఒక చారిత్రక ఘట్టమని మనం చెప్పుకోవచ్చు.
ఎందుకంటే యువత రాజకీయాల్లోకి రావడానికి, దేశాల్లో మార్పు తీసుకురావడానికి ఈమె ఒక స్ఫూర్తిగా నిలబడుతుంది.
मैं मैं नहीं जीती हूँ, जितने लोगों ने मुझ पर भरोसा किया वो सब जीते हैं। अलीनगर विधानसभा की जनता जीती है, तो वो बहुत खुशी की बात है।
సంగీతంతో మనసులను గెలిచిన ఆమె ఇప్పుడు ఎమ్మెల్యేగా ప్రజా సమస్యలను ఎలా పరిష్కరిస్తారో, చట్టసభలో ఎలా తనదైన ముద్ర వేస్తారో మనం వేచి చూడాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.